Hello అందరికీ, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే విద్యా దీవెన వసతి దీవెన స్థానంలో పాత విధానం అనేది న్యూస్ అయితే వచ్చిందనమాట. దాని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇంకా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. వీడియో మొదలు పెట్టేదానికంటే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే మొదలు పెట్ట ఇక్కడ చూసుకోవచ్చు, విద్యా దీవెన వసతి దీవెన స్థానంలో పాత విధానం లోకేష్ అని అయితే న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇక న్యూస్లోకి వెళ్తే విద్యా దీవెన వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. గత ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిలు పెట్టడంతో విద్యార్థుల సర్టిఫికెట్లు ఆయా విద్యా సంస్థలో నిలిచిపోయారన్నారన్నమాట. దీంతో విద్యార్థుల భవిష్యత్తు అయితే ఆగమ్యగోచరంగా మారింది లోకేష్ తెలిపారు. ఇక నెక్స్ట్ అయితే కాలేజీల్లో డ్రగ్స్ నిర్మూలనకైతే చర్యలు చేపట్టాలని అయితే ఆదేశించారు. ఇంకా మన వీడియో అయితే అంతే అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి.